హ్యాపీ మెకానిక్ డే సందర్భంగా ద్విచక్ర వాహన మోటార్ కార్మికులు బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ అద్దంకి రోడ్లోని ఆటోనగర్ నుండి ప్రారంభమై పొదులు రోడ్డు గుండా కుర్చే రోడ్డు గవర్నమెంట్ ఆసుపత్రి దగ్గర ఉన్నటువంటి కార్యాలయం వరకు సాగింది. ఈ సందర్భంగా దర్శి మండల ద్విచక్ర వాహన మెకానిక్ నాయకుడు దర్బార్ మాట్లాడుతూ, రాష్ట్ర ద్విచక్ర వాహన మెకానిక్ పిలుపు మేరకు ప్రతి ఏడాది మూడో తేదీ హ్యాపీ మెకానిక్ డే జరుపుకోవాలని, మూడో తేదీ షాపులు మొత్తం మూతవేసి హ్యాపీ మెకానిక్ డే జరుపుకుంటామని తెలిపారు. ప్రభుత్వ పరంగా తమకు ఆర్థిక సాయం అందించాలని, అలాగే సబ్సిడీపై లోన్లు మంజూరు చేసి పరికరాలు ఇప్పించాలని వారు డిమాండ్ చేశారు. అలాగే జీవిత బీమా కల్పించాలని వారు ఈ సందర్భంగా కోరారు. అనంతరం కార్యాలయం వద్ద జెండా ఆవిష్కరణను నిర్వహించారు.
మూడో తారీఖు కాబట్టి ఈరోజు మేము మెకానిక్ డేగా ప్రకటించారు మా స్టేట్ యూనియన్ వాళ్ళు. కాబట్టి మేము ప్రతి ఒక్క సంవత్సరం ఈ మూడో తారీఖున మెకానిక్ డేగా మేము షాపులన్నీ మూసేసి అందరూ కలిసికట్టుగా ర్యాలీ చేసుకొని భోజనాలు అవి పెట్టుకొని ఉంటాము. ఈరోజు షాపులు అయితే తీయము. అది బాస్. మెకానికల్స్కి, మోటార్ సైకిల్ మెకానిక్ సపరేట్గా ఒక డే అనేది ఉండాలని చెప్పి, మేడే అంటే వాళ్ళందరూ చేసుకుంటారు కాబట్టి అలా కాకుండా ఓన్లీ మోటార్ సైకిల్ మెకానిక్ వర్కర్స్కి ఈరోజు జూలై మూడో తారీఖు మోటార్ సైకిల్ మెకానికల్కి సపరేట్గా ఒక డే కావాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము. మాకు అనేది ఒక రోజు సెలవుగా ప్రకటించాలని చెప్పేసి దాని గురించి మేము ఈరోజు షాపులు ఎవరు కూడా తీయకుండా ఎవరు వర్క్ చేయము, చేయకుండా షాపులన్నీ మూసేసి మేము ఒక యూనియన్ తరపు స్టేట్ వైడ్గా కూడా ఉంది ఇది కాబట్టి మేము ర్యాలీగా చేసుకొని మేము కొంచెం యూనియన్ ఆఫీస్ దగ్గర జెండా వందనం చేసుకొని భోజనాలు పెట్టుకుంటున్నాం.
మీరు ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నారు?
ప్రభుత్వాన్ని మాకనేది మాకు చాలా ఇబ్బందికరం ఇబ్బందులు ఉన్నాయి సార్. ఏమైనా మెకానిక్ అనేది యాక్సిడెంట్ బుక్సిడెంట్ జరిగినప్పుడు మాకు ఆర్థిక పరంగా ఎవరు ఒక రూపాయి కూడా ప్రభుత్వ పరంగా మాకు రావడం లేదు. ఏమైనా గవర్నమెంట్ ద్వారా కూడా మాకు ఏమైనా కొంచెం సబ్సిడీ టైప్లో ఏమైనా లోన్లు భూములు ఇచ్చి రేంజీలు బొంచీలు ఏమైనా వగేరా వగేరా అంతా ఇస్తే మేము దానికి చేసుకుంటా కొంచెం బాగా ఉంటామని చెప్పి రెంట్లో ఎన్ని పెరిగి ఉన్నాయి, బాగా ఇబ్బందికరంగా ఉన్నాయి మా మా జీవితాలు. కొంచెం ఆలోచించాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము డిమాండ్గా అడుగుతున్నాం సార్.